అంటే అప్పుడప్పుడు మనకి సెకండ్ ఒపీనియన్ కావాలి. కొన్నిసార్లు చిన్న టేర్ ఉంటుంది, గ్యారంటీ ఆపరేషన్ ఇవ్వాలి, చేయకపోతే పడిపోతారు రేపు పొద్దున, మళ్ళీ తిరిగిపోద్ది ఇవన్నీ. ఒకటి ఆర్థోపెడిక్లో నిన్న చేసి వచ్చాం రాత్రి ఒకటి, కాలు కాలు మీద నుంచి ట్రాక్టర్ వెళ్ళింది, అది ఎమర్జెన్సీ అంతే. మిగతా అన్ని పరిగెత్తి ఏం అవసరం లేదు, ప్రశాంతంగా మీరు దానికి ఒపీనియన్ తీసుకోవచ్చు. అండ్ ఆల్వేస్ ఒక అలవాటు చేసుకోండి, సెకండ్ ఒపీనియన్. ఏమవుతుంది, మనకు డాక్టర్ బాగా తెలుసు అని చెప్పినా ఇంకొక ఆయన అడగడంలో తప్పైతే లేదు కదా. మనకి మోకాళ్ళ మార్పిడిలో నేను చేసేది అన్నిటికన్నా తక్కువ లక్ష తొంభై వేలు సార్, అన్నిటికన్నా టాప్ మోడల్ నాలుగు లక్షలు. అంటే వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు మా లోపలేసే పరికరం బట్టి ఉంటుంది సార్. అంటే క్రోమియం అని ఉంది, దాని తర్వాత టైటానియం అని ఉంది, ఆక్సినియం అని ఉంది, మూడు రకాలు ఉన్నాయన్నమాట. సో నేను చెప్పేది మొత్తం అంటే మీరు హాస్పిటల్లోకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేటట్టు. ఇప్పుడు కొన్ని హాస్పిటల్ ఎట్లుంటాయి, లక్ష రూపాయలు చెప్తారు, దాంతో ఈ మందులు కొనుక్కురా అంటారు, దాని తర్వాత మత్తు డాక్టర్ ఫీజీ అంటారు, నర్సు ఫీజీ అంటారు, ఎవరి దాని ఫీజు అన్ని కలిపితే మళ్ళీ అదే వస్తుంది. మేము అట్లా కాదు, మేము ప్యాకేజ్ చేసాం. ఈ ప్యాకేజ్ చెప్తే మీరు లోపలికి వచ్చి మళ్ళీ సూట్ కేసు తీసుకొని బయటికి వెళ్ళేదాకా అదే రేటు. మీరు సూట్ కేసు బట్టలు పట్టుకునండి, మళ్ళీ బట్టలతో ఇంటికి వెళ్ళండి అంతే. హైదరాబాద్ సోమాజిగూడ, యశోద సోమాజిగూడలో ఆపరేషను, ఫాలోఅప్ అంతా ఇక్కడే. నేను కొత్తగూడెం వస్తా కదా ప్రతి నెల. ఇప్పుడు నా ఇప్పుడు అక్కడ ఎనభై మంది ఉన్నారు ఇవాళ. అన్ని ఇట్లనే ఆపరేషన్లు. ఇప్పుడు మన ఖమ్మం జిల్లా, కొత్తగూడెము, భద్రాచలం అందరూ కూడా ఆపరేషన్ చేసిన తర్వాత ఇక అక్కడికి ఎవరిని పిలవము, అందరిని ఇక్కడే ఫాలోఅప్ చేసుకుంటాం. మా టీం అంతా వస్తాం ఇక్కడికి వచ్చి అందరినీ డ్రెస్సింగ్లు చేయడం, కుట్లు తీయడము, ఫాలోఅప్ అంటే ఈజీ అవుతుంది కదా. మళ్ళీ వాళ్ళు అక్కడ దాకా ఎందుకు రావాలి. వైట్ రేషన్ కార్డు వాళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని చేంజెస్ తీసుకొచ్చారు సార్. ఇదివరకు ఉంటుండే బాగా, ఆ చేంజెస్ కొత్తగా వచ్చినాయి, అందుకని మాకు కూడా కొంచెం అంటే క్లారిటీ లేదు. కాకపోతే మనకి మిగతా అన్నీ ఉన్నాయి, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి, ఆరోగ్య భద్రత, తర్వాత గవర్నమెంట్ది ఈహెచ్ఎస్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సీఎం రిలీఫ్ ఫండ్ అథారిటీ ఉంది ఒక్కటే, నిమ్స్ హాస్పిటల్. కాకపోతే ఏంటంటే కొన్ని అంటే అది ప్రాసెస్ ఉంది, ఫామ్ ఏదో ఫిల్ చేసి ఎస్టిమేషన్ ఇవ్వాలి, అది ఆ ప్రాసెస్ ఉంది. మా వాళ్ళు అడిగితే చెప్తారు.